Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో పచ్చిమిర్చి కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంతోనూ టిఫిన్స్తోనూ దేంతో కూడా తిన్నా కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఇట్లా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవాలి. అలాగే కొత్తిమీర తీసుకోవాలి, టమాటాలు కూడా తీసుకొని నీట్గా కడిగేసి కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇట్లా ఇవన్నీ రెడీ చేసి ఉంచుకుని మనం కుకింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లాగా కడాయి పెట్టుకుందాం. ఇది వేడెక్కిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత మినపప్పు, ఆవాలు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి వేగుతుండగా ధనియాలు కూడా ఒక రెండు టీ స్పూన్స్ వేసుకొని కొంచెం సేపు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఉంటాయి పచ్చిమిరపకాయలు. బాగా స్పైసీగా ఉండాలని ఎక్కువ వేస్తున్నాను, మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు క్వాంటిటీ. అలాగే ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ ఫుల్ ఒక పెద్ద వెల్లుల్లిపాయ మొత్తం వేసేసేయాలి ఇట్లా కట్ చేసుకొని. అవి వేగుతుండగా మనం కొత్తిమీర ఒక పెద్ద కట్ట ఇది ఇట్లా మీరు ఇష్టం ఎక్కువ తక్కువ వేసుకున్నా మీకు ఓకే, కాకపోతే పచ్చిమిరపకాయల కన్నా ఎక్కువ ఉండాలి కొత్తిమీర. అది వేగేసరికి తక్కువ క్వాంటిటీ కూడా అయిపోతుంది. ఇది ఇట్లా మూత పెట్టుకొని ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం. కొత్తిమీర కొంచెం పచ్చిదనం పోయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టొమాటోలు ఇవి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి, ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని అంటే ఒక మూడు నుంచి నాలుగు టమాటాలు ఇట్లా ముక్కల్లా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇవి కూడా మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత మనం మూత తీసి మధ్యలో కలుపుతూ చూస్తే తెలిసిపోతుంది. ఇందులో లెమన్ సైజు అంత చింతపండు, ఉప్పు ఒక టేబుల్ స్పూన్ కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇది చల్లారి పెట్టుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఒక త్రీ ఫోర్ డేస్ మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది అన్ని టిఫిన్స్కి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో ఇట్లాగా మనం మెత్తగా పేస్ట్లా చేసుకున్నాం కదండి, దీన్ని ఒక వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇది ఇలా అన్నా తినేసేవచ్చు, లేదు అంటే కనుక మీరు దీనికి పోపు వేసుకున్నా బాగుంటుంది. నేను పోపు కొంచెం వేస్తున్నాను, వేయకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఒక బౌల్లోకి తీసుకొని ఇట్లా పోపు కోసం కొద్దిగా ఆయిల్, ఒక టీ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక రెండు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ పోపుని మనం ఇందాక మనం పచ్చడి తీసుకున్నాం కదండి, ఆ బౌల్లోకి తీసుకుందాం. ఈ పోపు అంతా ఈ దీని మీద, ఈ పచ్చడి మీద వేసేద్దాం. వెరీ Tasty పచ్చిమిర్చి కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఇది పలచన్న చేసుకోవచ్చు, లేదంటే గట్టిగా చేసుకోవచ్చు. నేనైతే గట్టిగానే చేస్తున్నాను, గట్టిగా చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.